సీనియర్ ఆఫీసర్ చెప్తేనే వస్తాను నేను. ఇంకో రోజు ప్రోగ్రామ్ పెట్టుకో. లైన్లో ఉన్నారు సార్, ఒకసారి మాట్లాడు.
నేను ఇచ్చేకి ధర్నాకు కూడా రాలేదు
తప్పేం కాదు, మాట్లాడి నీకు ఫోన్లో మాట్లాడి ఆయన ఏం చెప్తారు నాకు తెలియదు కదా. తప్పేముంది, ఒక 2 నిమిషాలు.
సార్. ఏం లేదు సార్, నేను ఇప్పుడు ధర్నాకి ఏం రాలేదు సార్. యాక్చువల్గా పోయి కాబట్టి మండే కాబట్టి నాకు జరిగిన అన్యాయాన్ని వివరించుకుంటే వస్తున్నా సార్ నేను అక్కడికి. నేనేం కాదు సార్, మిత్రపక్షంలో ఉంటా, నేనేమన్నా ప్రతిపక్షంలో లేను సార్. అన్యాయం అనేది అదే నా అన్యాయాన్ని నేను అక్కడ వివరించుకుంటే ఎస్పీ మేడం కూడా సార్, ఎస్పీ మేడం కూడా నేను ఆల్రెడీగా రిప్రజెంటేషన్ తీసుకున్నాను. మేడం కూడా రిప్రజెంటేషన్ ఇచ్చుకొస్తున్నాను. అవును సార్, నన్ను చంపడానికి వస్తున్నారు సార్, మళ్ళీ అటాక్ చేయడానికి వస్తున్నారు. చంపి నుంచి ఎవడు సార్ దిక్కు నాకే?
మన
నన్ను అటాక్ చేయడానికి చంపడానికి వస్తున్నారు, నాకెవరు సార్ దిక్కు?
అట్లయితే ఇంకా ధర్నా కూర్చుంటావు అయితే
నేను వినిపించుకుంటే రావాలా లేదా?
సంకేపల్లి దగ్గర మన అంత చేసినారు డిపార్ట్మెంట్ ముందరే.
ధర్నా కూర్చుంటావు అయితే పోతే పోతుంది.
ఎస్పీ గారికి నేను కలెక్టర్ గారికి
లేలే,
అంటే వీళ్ళు చంపడానికి ఏమైనా ఉన్నారా?
వినిపించుకుంటే రావాలా లేదా?
వీళ్ళు ఏమన్నా అదే మీరేం చంపించేకున్నారని చెప్పండి.
సంకేపల్లి గ్రామంలో అటాక్ చేసినారు వచ్చి.
మీరేమన్నా ఏం మీరంతా డిపార్ట్మెంట్ చంపించేకున్నారా?
ఏమైనా చంపించక ఎవరు నువ్వేమన్నా పూనుకున్నావా సార్? నేను మిత్రపక్షంలో ఒక ఎంపీపీని, ప్రజాప్రతినిధిని సార్.
మీరు ఇల్లు ధర్నా కూర్చుంటారు ఇప్పుడు ఏ పుట్టగొంట అయితే పోతే పోతుంది.
నేను మీరు మాట్లాడతారు అట్లా? అట్లా కాదు సార్, మీరు మాట్లాడకూడదు సార్, 100% అట్లా మాట్లాడకూడదు.
ఏమంతా ఏం మీ ఇష్టానుసారం అయిపోయింది. మీరు
నాకు అన్యాయం జరిగింది, రిప్రజెంటేషన్ చేసుకుంటే వస్తున్నా.
సెల్లు ఇచ్చే ధర్నా కూర్చో ఈడ అయిన కూర్చుందని పుట్టగోసి ఏమైతే పోతే పోతుంది.
అవును, ఏం తెలుసు మళ్ళా? నువ్వు ఒకవేళ నన్ను అటాక్ చేస్తావు, నాకు
ఏమంతా ఎంత కూర్చొని ధర్నాకి ఈడ ఈయన కూర్చుందామట.
మీడియాకి లైవ్ పెట్టు.
ఏం మీరే చంపించేకున్నారా మనుషులు ఏమన్నా? మీరేమన్నా అంటే మేము ఎవరితో చెప్పుకునే కూడా లేదు.
అధికార పార్టీ పెట్టుకొని అధికార పార్టీ ఒకసారి నేను మీకు మళ్ళీ సిఐ గారికి చూపిస్తా, ఎస్పీ గారికి ఇచ్చేకొచ్చు.
ఏందంత అవలాయి అవలాయి పని అయిపోతుంది, అవలాయి పని అయిపోయినా కొడుక.
ఒక్క నిమిషం సార్, సిఐ గారు కూర్చున్నారు ఇక్కడ, ఎస్పీ గారికి వచ్చాను, ఎవరికి ఇచ్చేకొచ్చాను చూడండి.
ఏ సామాన్యుడు బతికే కాదేమో పాపం. మీరు ఎమ్మెల్యేలు మాట ఎంపీ మాట చేస్తే చేసింది పుట్టకో చదువు కేసు అనుకుందాంలే.
నేనేమన్నా ఈ అరాచక నేను ఇదేమన్నా ఇదే సార్, లాడ్ ఆర్డర్ ఇచ్చేసి నేను ఒక ప్రజాప్రతినిధిని, అందులో మిగతా పక్షంలో ఉండేవాడిని.
ఏమైంది పుట్టకో చేసింది.
నేనేమన్నా ధర్నా చేసేకి వచ్చింది, నేనేమో ఇచ్చేసేకి సరిపోతుందా? మళ్ళీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నన్ను ఎందుకు ఆపుతారు సార్ మీరు? సార్ ఎందుకు సార్ ఆపేది మళ్ళీ మీరు? మీరేమన్నా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి ఏమన్నా ఇదే సార్ ఏమన్నా? అట్లా కాదు కదా సార్, 100% కాదు.
ఆయన ఉద్యోగం ఎవరు ఇచ్చిండేది కదా మీకు సార్.
నేను నడుచుకుంటూ పోతాను, నువ్వు వెహికల్ పర్మిషన్ ఇవ్వకపోతే తప్పేముంది?
సార్, నేను లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తే నా మీద మీరు ఏమైనా ఇచ్చేయండి.
నడుచుకుంటైనా పోదాంలే, వెహికల్ వద్దులే.
నేను లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తే లేదు, నేను వచ్చి అడుక్కుండేకొచ్చి ఏదో నాకు వచ్చిన అన్యాయాన్ని నేను రిప్రజెంటేషన్ చేసుకుంటేకొచ్చా. ఎవరు? అవు సార్, నాకు మధ్యలో ఏదైనా జరిగితే ఎవరుంటారు? అందుకే నా వాళ్ళు మేము పిలుచుకొని వచ్చిన వెహికల్
మొన్న అటాక్ చేసినారు సంఖ్యపల్లి.
మన అటాక్ చేసినప్పుడు దాడి చేసేప్పుడు నన్ను చూస్తున్న పేపర్లు టీవీలు నా మీద దాడి జరుగుతున్నాయి.
అటాక్ చేసినప్పుడు అంతా ఏమున్నారు, ఏం చేస్తున్నారంట?
నేనేంది చేసేది దాడి? ఎవరి మీద చేస్తాం సార్ దాడి? నాకెంత అవసరం ఏముంది సార్? సార్ ఒక రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్. నేను ఒక రిప్రజెంటేషన్ చేసేకి ఎవరికి? కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి వస్తున్నా. దాంట్లో రాద్ధాంతం ఎందుకు? ఏముంది దీంట్లో? లేదు సార్, నేను పోయాక సార్ మీతో మాట్లాడుకుంటా పదాలండి.
ఏ అర్థమనరా?
బీసీలపై దౌర్జన్యాలు, బీసీలపై దౌర్జన్యాలు, బీసీలపై దౌర్జన్యాలు, బీసీలపై దౌర్జన్యాలు,
నేను
సైడ్
సార్
ఆగు ఆగు.
సార్ ఒక్క నిమిషం.
ఉండు, ఆగు ఆగు. ఉండు, ఆగు.
పంపిస్తారు. నువ్వు నందిని ఎందుకు?
మళ్ళా నేను మేడంతో మాట్లాడి
కలెక్టర్ గారికి ఇచ్చేసి మేడం దగ్గర పోదాం సార్. కలెక్టర్ గారికి ఇచ్చేసి రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్.
ఇవ్వండి ఇవ్వండి అది. వంశీ, వంశీ, రవి.
నేను ఆల్రెడీ కాదురా.
మేడం రాసుకున్నాం కదా.